హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కడియం అంటే దాన్ని అలా చేయించారు కదా డిజైన్, అంటే దానికి ఏదైనా ప్రత్యేకత ఉందా?
కడం ప్రత్యేకత ఏం లేదు, డిజైన్ ఇస్తే చేసేస్తారు. అవసరం డిజైన్ ఇస్తే చేస్తాడు.
అంటే ప్రత్యేకంగా ఈ డిజైన్ చేయించుకోవాలి అని ఏదైనా?
ఇప్పుడు చూడడానికి ఇట్లా అనిపిస్తుంది, లా ఉంటుంది కడెం, కానీ ఇలా లక్క అనేది నింపుతారు. ఇలా ఇలా లోపల నింపుతారు. ఇది బెండ్ కాకుండా, ఏదైనా తలిగినా బెండ్ కాకుండా మొత్తం గోల్డ్ ఉండదు.
ఓకే.
ఇది రేకుతోటి చేసి లోపల లక్క నింపుతారు, లక్క అనేది వస్తుంది.
అదే. అంటే లోపల ఓకే. ఇప్పుడు అది
అది బెండ్ కాకుండా ఇది ఇంత గోల్డ్ చేయరు.
ఓకే.
చూడడానికి అందరి ఇదే గోల్డ్ మొత్తం ఇంత ఏమి ఉంది అనుకుంటారు,
ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు సార్, ఇప్పుడు వీడియోలలో ఖచ్చితంగా అవి చూసి ఏమనుకుంటారంటే గోల్డ్ మ్యాన్ కదా అంత గోల్డ్ చేయించారు.
అట్లనే అనుకుంటారు. ఇప్పుడు చైన్ ఉంది కదా, ఇది చైన్ బి చూడడానికి ఇంత లావు అనిపిస్తుంది, అంటే ఇది అల్కా ఉంటుంది, గోల్డ్ అనే వెయిట్ ఉండదు.
అవును. ఇప్పుడు అదే వెయిట్ ఉంటుందంటారా?
అది చాలామందికి డూప్లికేట్ వెయిట్ ఉంటాయి బాగా, నువ్వు ఇట్లా చీర పట్టుకొని వెయిట్ ఉంటాయి.
ఇప్పుడు ఆ చైన్లన్నీ గోల్డే, గోల్డ్.
మనకు చూడగానే అల్కా ఉంటాయి ఇవి. చాలామంది ఇంత వెయిట్ ఎట్లా ఆపుతున్నావు అన్న అంటారు, వెయిట్ ఉండదు.
ఇప్పుడు అందరికీ కూడా అదే డౌట్ సార్, ఎందుకంటే దాన్ని చూసేసరికి అంత అంటే
మీరు చూస్తే తెలుస్తుంది ఇది అల్కా ఉంటుంది. మీరు పట్టుకొని చూడండి ఒకసారి తెలుస్తుంది. అంటే వెయిట్ ఉండదు, ఇది అల్కా ఉంటుంది, అది వెయిట్ ఎక్కువ ఉంటుంది.
చూస్తున్నారుగా, లయన్ కదా సార్, లయన్,
లయన్
ఇది లయన్ డిజైన్ మాత్రం ఇప్పుడు అందరు చూస్తున్నారు. నేనైతే స్వయంగా పట్టుకున్నాను, ఇప్పటి వరకు అయితే వీడియోలోనే చూసాము, కానీ డైరెక్ట్గా నేను పట్టుకొని చూపిస్తున్నాను. నాకు డౌట్ ఉండేది ఏమనంటే వీడియోలలో చూస్తున్నాం, మన గోల్కొండ బోనాలలో ఎదురుగా చూసాము, రెండు మాటలు మాట్లాడిచ్చాం సార్తో. కానీ ఆ రోజు కూడా అనుకున్నాను ఏమనంటే ఇంత వెయిట్ ఉంది కదా, ఏంటి అసలు ఇంత బంగారం బయటకు వేసుకొని వస్తున్నారంటే ఎంతసేపు భరిస్తారు అనుకునేదాన్ని. కానీ చాలా వెయిట్లెస్ ఉంది ఇది. ఇది మాత్రం నిజంగా చెప్పాలంటే ఇగో ఇలా
మీకు బాగుంది.
ఇలా వేసుకుంటే చెప్పాలంటే లేడీస్ ఇంతలా వేసుకొని చేయించుకొని వేసుకోలేరు, కానీ సార్ మాత్రము ఇవి రెండు మోస్తున్నారంటే చాలా గ్రేట్ అనుకొని కూడా చెప్పుకోవచ్చు.
రెండు కాదు ఇంకా ఉన్నాయి కానీ వేసుకోలేను, మ్యారేజ్ ఉన్నప్పుడు వేసుకుంటాను అట్లా.
చాలా అంటే చాలా. ఇలాంటివి ఇంకా ఉన్నాయంట, మ్యారేజెస్ ఉన్నప్పుడు వేసుకుంటారంట. అందుకే గోల్డ్ మ్యాన్ అంటారు, అందులో పైల్ మ్యాన్ అంటారు. పైల్ మ్యాన్కి తగ్గట్టుగా హుందాతనంగా ఉండాలని ఈ డిజైన్లో చేయించుకున్నారని కూడా అర్థమవుతుంది. సార్ జాగ్రత్తగా మీకు అప్పచెప్తున్నా, వేసుకోండి.
అంటే మనము ఒరిజినల్ డూప్లికేట్ గుర్తుపట్టేది ఇన్ననే, వెయిట్ తక్కువ, వెయిట్ ఉండదు చాలామందికి.
వెయిట్ ఉండదు. ఇప్పుడు ఒకటి ఎన్ని తులాలు ఉంటుంది సార్? అది
ఇది 50 ఉన్నది, ఇది 50 తులాలు, 500 గ్రాములు.
50, 50 తులాలు, 50 తులాలు ఉంటుంది. 500 గ్రాములు, 50 తులాలు.
అంత అయితేనే ఇంత వెయిట్ అవుతుంది చైను, లేకపోతే కష్టం, లేకపోతే కాదు.
Great sir. ఏదేమైనా కానీ ఇప్పుడు ఈ గోల్డ్ అంతా కూడా ఇప్పుడు వాస్తవంగా రియల్ ఎస్టేట్లోనే మీరు సంపాదించారంటారా?
రియల్ ఎస్టేటే
ఎందుకంటే చాలామంది కూడా చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు.
ఇది. రియల్ ఎస్టేట్ అన్న ఉట్టిగానే అయిపోతుంది. దాని వెంబడి కష్టం ఉంటుంది, ఎన్నో ఉంటాయి. చాలామంది తెలియని విషయాలు ఏంటంటే ఏదో కమాన్ చేసిండు వచ్చింది కదా, ఇల్లు కట్టేసిండు కదా, అయిపోయింది కదా అనుకుంటారు.
ఉంటుంది కష్టం.
దాని వెంబడి హార్డ్ వర్క్ చాలా ఉంటుంది.
అవును సార్. ఎందుకంటే చాలా వీడియోలలో చూస్తున్నాము, ఇల్లు కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది.
బయటికి వెళ్ళి తెప్పించినవి. ఇప్పుడు ఎట్లుంటుందంటే పేరు చెప్తే పంపిస్తారు నాకు, ఇల్లు కట్టినా ఇది కట్టినా. వేరే వాళ్ళు అంటే కష్టం.
అవును సార్.
ప్రతి ఒక్కటి ముందు ముందు ఇచ్చుకుంటూ వెళ్తాం అట్లా. ఇప్పుడు ఏమైనా వేరే వాళ్ళు అయితే పని ఆగిపోతుంది. ఇప్పుడు ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు పెద్ద మనుషులు.
అదే.
ఎందుకంటారు?
అవును సార్.
ఏదో ఒకటి తక్కువ అంటే ఇల్లు ఆ పని ఆగిపోతుంది.
ఆగిపోతుంది.
అది అందుగురించి మ్యారేజ్ బి అంతే, ఏదైనా ఒకటి లేకపోతే పెళ్లి పిల్లలు లేచి వెళ్ళిపోతాడు అట్లా.
అవును.
దాన్ని
అందుకే ఇల్లు కూడా చాలా వీడియోలలో కూడా చూస్తున్నాము, చాలా అంటే చాలా అద్భుతంగా కట్టారు. ఒక కొత్త వెరైటీని చూపించుకోవడానికి కూడా భలే బాగా ఉంది డిజైన్ కానీ, అంత ఇంటీరియర్ కానీ.
బాగున్నది. ఇంకా ఇంకా అన్నీ వస్తున్నాయి, సోఫాలు గీఫాలు కొత్తవి వస్తున్నాయి. ఇంకా ఆర్డర్ చేసి రేపు మార్నింగ్ వస్తున్నాయి.
ఇప్పుడు ఇంత బాగా ఇల్లు కట్టారు, అంత బాగుంది. అంటే ఎంట్రన్స్లో ఎందుకు ఇక్కడ దేవుళ్ళని పూజ ఇక్కడ కూడా?
పూజా గది అది అంటే ఇది మంచి రోజులు లేవని ఇక్కడనే పెట్టింది, ఇంకా తీయలేరు.
ఓకే.
అంటే ఇంక ఓపెనింగ్ రోజు సెంటిమెంట్ అదేం లేదు.
అంటే మీకేమన్నా సెంటిమెంట్ ఉందా ఇక్కడ అని?
అంటే దాన్ని పూజా గది అక్కడ కట్టినా, అది మంచి రోజు లేదని అట్లనే ఉండి మంచి రోజు రాగానే షిఫ్ట్ రమ్మని లోపలికి వచ్చాం.
అక్కడ కట్టారు. లాస్ట్ టైము ఎన్నికలప్పుడు పార్టీలో కూడా ఇన్వాల్వ్ అయ్యారు మీరు, పొలిటికల్గా కూడా ఇన్వాల్వ్ అయ్యారు అనే ఒక టాక్ వచ్చింది. అది ఎంతవరకు నిజమంటారు? ఏంటి, మీరు పొలిటికల్కి వచ్చారా? అది ఎంతవరకు నడిచింది?
పొలిటికల్గా అంటే అది బీసీల పార్టీ. అది ఏంటంటే అది పెట్టి బీసీల గురించి ఫైట్ చేసేది. అది అట్లనే కంటిన్యూ ఉంది.
బీసీల గురించి
పార్టీ ఏం పోలేదు, అట్లనే ఉంటుంది. ఆన్లైన్లో కొట్టినే వస్తుంది.
అంటే కొత్త పార్టీ పేరేమన్నా?
తెలుగు జనతా పార్టీ కొడితే వస్తుంది.
ఏ party sir?
Telugu Janata party అది బీసీల పార్టీ.
ఓహో, తెలుగు జనతా పార్టీ.
బీసీల గురించి ఫైట్ చేసేది.
ఓకే.
దానివల్ల ఏంటంటే బీసీలకు సీట్లు కావాలి అన్నట్టు ఫైట్ చేయనీకి.
అంటే మీ తరఫున ఎంతమంది ఉండేవాళ్ళు మీ పార్టీ తరఫున కూడా?
మా పార్టీ తరం చాలామంది ఉండే.
అంటే పోటీ చేశారా ఎక్కడైనా?
మా ఆంధ్రప్రదేశ్లో చేసిర్రు ఎంపీగా చేసిర్రు, ఎమ్మెల్యేగా చేసిర్రు.
ఎంపీగా అక్కడ. మళ్ళీ ఎందుకు డ్రాప్ అయ్యారు సార్?
డ్రాప్ ఏం లేదు, బీసీల గురించి ఫైట్ చేసేది అది. అన్ని ఇప్పుడు అన్ని పార్టీలలో మా సీట్లు ఇవ్వాలని ఆ పార్టీ తరం ఎట్లా అంటే అన్ని పార్టీలలో సీట్లు మాకు కావాలి, బీసీలకు కావాలని ఫైట్ చేయనీకి అది.
ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది. మాకు అదే సార్. ఇప్పుడు మరి బీసీల తరఫునే పోరాడుకుంటూ వస్తున్నారా లేకపోతే ఏదైనా పార్టీలో?
అంతే, బీసీల తరఫున టీఆర్ఎస్లోనే ఉన్నాను నేను ఫస్ట్ నుంచి. పైన ఆఫీస్ ఉంది, మీకు ఫోటోలు ఆఫీస్కి వెళ్తే చూపెడుతుండే, ఫొటోస్ ఇట్లా అన్నీ పైన ఉన్నాయి.
టీఆర్ఎస్లోనే ఉన్నారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు బయట ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ని నేలమట్టం చేసేస్తాను ఇవన్నీ కూడా చెప్పారు చాలా వరకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు.
అవుతుంది బి కదా,
నేలమట్టం చేసేస్తామన్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు కూడా బీఆర్ఎస్ నుంచి మరి కాంగ్రెస్లోకి వెళ్తున్నారు.
పోతురు ఎమ్మెల్యేలు చాలామంది వెళ్ళిపోయారు.
మరి బీఆర్ఎస్ పరిస్థితి ఏంటంటారు?
నిర్లక్ష్యం ఏం లేదు, బీఆర్ఎస్ వాళ్ళు చేలారా చేసుకున్నారు అది. వాళ్ళు ఎందుకంటే ప్రజలను కలవకపోవడము, అది ఏంటంటే మొత్తము ఎమ్మెల్యేలను కలవకపోవడము, అదంతా చాలా ఎఫెక్ట్ పడ్డది.
ఓకే.
దానివల్లనే చాలా ఎఫెక్ట్ అయింది పార్టీది.
ఇప్పుడు మళ్ళీ పుంజుకునే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే పుంజుకుంటే అది ఇక కష్టమే బయటికి రావాలంటే పార్టీ చాలా కష్టపడాలి ఇప్పుడు. ఎందుకంటే ఇంతకుముందు అంటే తెలంగాణ గురించి అయింది, కానీ ఇప్పుడు అది కాదు కదా, తెలంగాణ వచ్చేసింది.
అవును అవును,
ఇప్పుడు ఓటు ఎందుకు వేయాలని ఆలోచిస్తారు ప్రజలు.
వచ్చి అదే
మీరు ఇప్పుడు అదే వాళ్ళ ఇంటిగా కొద్దిగా చేలారా చేసుకున్నది ప్రాబ్లం అది.
అంటే ఇప్పుడు ఎందుకు అంటే ఇప్పుడు బీఆర్ఎస్ నాయకుల పైన ముఖ్యంగా చెప్పాలంటే హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ల పైన కూడా చాలా రకాలుగా కేసులు కూడా బయటకు వస్తున్నాయి.
అవును,
అందులో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది కూడా చాలా కీలకమైందని కూడా చెప్పుకోవచ్చు. దానివల్ల కూడా చాలా దెబ్బ పడుతుంది అనే విధంగా కూడా మరి అందరూ పార్టీ నుంచి ఇదవుతున్నారు. మీరు బీఆర్ఎస్లో ఉన్నారు కాబట్టి స్టార్టింగ్ నుంచి కూడా మరి మారే అవకాశం ఉందా?
బీఆర్ఎస్ మారే చూద్దాం, ముందు ఫ్యూచర్ ఎట్లుంటుందో చెప్పలేము, అంతే కదా,
ఫ్యూచర్ ఎట్లుంటుంది అంటే చెప్పలే, మారే అవకాశాలు కూడా ఉంటాయి.
మారే అవకాశాలు ఉన్నాయి.
మారితే ఒకవేళ ఏ పార్టీని ఎంచుకుంటారు?
ఇంకేముంది, కాంగ్రెస్ ఒకటి ఉంది, ఇంకేముంది, బీజేపీ ఉంది, ఈ రెండు పార్టీలలో అంతే.
ఎందుకంటే మీరు వస్తామంటే ఆటోమేటిక్గా అందరూ ఎదురు చూస్తారు.
రమ్మని ఆల్రెడీ welcome వచ్చింది, బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి వచ్చింది. కానీ కొద్దిగా నాకే ఇష్టం లేదని ఆయన.
అంటే మీరు ఏదైతే బెటర్గా ఉంటుంది అనేది ఒకటి, అంటే కేంద్రం వైపు వెళ్ళాలనుకుంటున్నారా, రాష్ట్రం వైపు వెళ్ళాలనుకుంటున్నారు?
అంటే రెండు కేంద్రమే కదా, రెండు సెంటర్ పార్టీలే, నేషనల్ పార్టీలే రెండు, ఎలానైనా జాయిన్ కావచ్చు.
అవును.
టీఆర్ఎస్ మరి ఉంటే పర్లేదు, లేకుంటే ఇబ్బంది, రాను ఇబ్బంది పడుతుంది తప్పదు.
దాదాపు ఎన్ని సంవత్సరాలు సార్ మీరు బీఆర్ఎస్లో?
నేను బీఆర్ఎస్లో ఫస్ట్ 2001 నుంచి, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి, ఉద్యమం నుంచే ఉన్నా నేను.
స్టార్టింగ్ నుంచి ఉన్నారు.
అందుకే కేసీఆర్ పాత ఉన్నాయి పైన చూపెడుతున్నాను.
ఎందుకంటే మరి ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఉన్నారు బీఆర్ఎస్కి ఒక నమ్మకమైన వ్యక్తిలాగా. మరి ఇప్పుడు పార్టీని మారాలి అనే ఉద్దేశం వస్తే, అంటే ఇప్పుడు బీఆర్ఎస్ మొత్తానికే భూస్థాపితమయ్యే పరిస్థితికి వచ్చేసింది. మరి మీరు మారాలి అని ఎలా అనుకుంటున్నారు?
అంటే మారాలని ఏం లేదు, ముందు ముందు చూద్దాం ఎట్లుంటుందో. ఫస్ట్ అదేం లేదు, ఇప్పుడు ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు కదా చాలామంది, 20 మంది ఎమ్మెల్యేలు దాకా పోయారు ఇప్పటికి.
పార్టీ ద్రోహం అంటారు కదా సార్. ఎందుకంటే చాలా మంది అందులో కూడా ఎమ్మెల్యేలు చాలా పార్టీల నుంచి ఈ పార్టీలలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు పార్టీ నష్టం చేసుకుంది, అందరితో కలవకపోవడము, ఉద్యమం నాయకులకు పిలిచి మాట్లాడకపోవడము, ఇవన్నీ జరిగినాయి.
అవును.
దానివల్లనే ఎఫెక్ట్ పడ్డది.
ఇప్పుడు రీసెంట్గా జరిగింది, ఎందుకంటే చాలా చోట్ల కూడా కుక్కల దాడులకు బలైపోతున్నారు చాలామంది. ఇప్పుడు మీ ఏరియాకి సంబంధించి ఒక కార్యకర్తగా మీరు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
చర్య అంటే ఇప్పుడు మనం అది మున్సిపల్ వాళ్ళే తీసుకోవాలి, అది వాళ్ళే కఠినంగా.
ఎందుకంటే మున్సిపాలిటీ కూడా సరిగా స్పందించడం లేదు అనేది ఉంది, అందుకు
అవును, టాక్ ఉంది, కానీ కొద్దిగా దాని గురించి కొద్దిగా కంప్లైంట్ ఇచ్చిర్రు, కొద్దిగా సీరియస్గానే జరుగుతుంది ఇప్పుడు. మొన్న బి అంత పట్టుకెళ్ళారు, తీసుకెళ్ళారు కుక్కలు.
సీరియస్గానే.
దర్గా చిన్న పైల్వాన్ ఒక ఇదిలో నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు?
నెక్స్ట్ స్టెప్ ఏం లేదు, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే టీఆర్ఎస్. రెండిట్లో ఏదన్నా చేంజ్ కావచ్చు ముందు ముందు.
చేంజ్ అవుతారు, మళ్ళీ ఒక ఫైల్ వన్గా పొలిటికల్గా కనిపించాలనుకుంటున్నారు.
అంతే, పొలిటికల్ అయినా ఏదైనా చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి అయితే న్యూట్రల్ నమ్మను.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.